హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. రోజు ఫుల్ వర్షం అయితే పడుతుంది, బయట గచ్చు కడిగేసే పని అయితే లేదు. ఓన్లీ ఇంకా ముగ్గేసుకోవటం, ఓడవటం అవన్నీ అయితే ఏమి లేవు. ఇంకా పనులు చేసుకుంటా మన వీడియో గురించి అయితే మాట్లాడుకుందాం. ఒంటరితనాన్ని జయించడం ఎలా? ఇదొక పెద్ద టాస్క్. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండేవాళ్ళు కాదు, కొంతమంది అందరిలో ఉన్నా కూడా ఒంటరిగానే ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరిలో కలవలేరు, ఎవరితో సరదాగా మాట్లాడలేరు, ఎవరైనా సరదాగా మాట్లాడినా తీసుకోలేరు, ఒంటరిగా లోలీగా ఫీల్ అవుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు తప్పు ఉంటే క్షమించండి, వచ్చి రాని ఇంగ్లీష్ కదా, అలాగనే ఉంటుంది. కొంతమంది ఏమో ఒంటరి మహిళలు, అంటే భర్త చనిపోయిన వాళ్ళు, ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చి విడిపోయిన వాళ్ళు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి జాబ్లు పని మీద వేరే ఊర్లకు వెళ్ళిన వాళ్ళు, విదేశాల్లో సెటిల్ అయిపోయి పేరెంట్స్ ఒంటరిగా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కొంతమంది హౌస్ వైఫ్స్, అందరూ ఉన్నా కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ పని మీద బయటికి వెళ్ళిపోతారు, మధ్యాహ్నం ఖాళీ టైంలో ఒక్కరే ఉంటారు. అలాంటప్పుడు ఇంకేంటేంటో ఆలోచిస్తూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఏంటి ఈ జీవితం, ఉదయం లేవటం, ఇంటి చాకరీ చేయటం, మళ్ళీ సాయంత్రం అదే పని, రొటీన్ లైఫ్ బోర్ కొడుతుంది, ఇంకింతేనా అన్నట్టుగా ఫీల్ అయిపోతుంటారు. కొంతమందికి అయితేనేమో ఎంత కష్టపడి పనిచేసినా కానీ మనకు గుర్తింపు ఉండదు, ఉదయం నుంచి బండ చాకరీ చేస్తున్నాము, చేసినా సరే మనకు గుర్తింపు ఉండదు అనేసి కొంతమంది చాలా ఫీల్ అవుతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళకి మధ్యాహ్నం ఖాళీ టైంలో ఏదైనా పని చేసుకోవటం, మిషన్లు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మిషన్ అనేది ఉంటుంది. వేరే వాళ్ళు బట్టలు అనేవి కుట్టినా కుట్టకపోయినా మన బట్టలు కుట్టుకోవటం, మన బట్టలు జాకెట్లు అవన్నీ కుట్టడం రాకపోయినా సరే పాత బట్టలు ఉంటాయి కదా, అవి రిపేర్ చేసుకోవటం, పిల్లల డ్రెస్సులు వాటికి పై కుట్లు వేసుకోవటం, ఏదన్నా రిపేర్ చేసుకోవటం, అలాంటివి పనులు కూడా చేసుకోవచ్చు. శారీస్కి ఫాల్ కుట్టుకోవటం, అలాంటిది ఏదైనా వాళ్ళకి నచ్చిన పని చేసుకోవచ్చు. లేదనుకోండి ఏదైనా గుడికి వెళ్ళటం, గుడికి వెళ్తే చాలా మనసు అనేది చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించిద్ది. కాసేపు గుడికెళ్ళి గుడిలో కూర్చోవటం, అందరితో కలవటం, మాట్లాడటం, మంచి మంచి మాటలు నేర్చుకోవటం, పాటలు నేర్చుకోవటం, భక్తి గీతాలు అవి నేర్చుకోవటం. ఈ మధ్య పూజలు చేయటం, భజనలు చేయటం ఇవన్నీ చాలా ఎక్కువైపోయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా భక్తి గీతాలు నేర్చుకోవటం, రోజుకొక కొత్త పాట నేర్చుకోవటం, అంటే ఖాళీ టైం అనేది బోర్ కొట్టకుండా డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఇలాంటివి చేయటం. బుక్స్ చదువుకోవటం, రామాయణం, భారతం అలాంటివి అలాంటివి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏదన్నా కథలు కథలు బుక్స్ అలాంటివి చదువుకోవటం. ఏదైనా సరే మన మనసు అనేది ఒంటరి అనే డిప్రెషన్లోకి వెళ్ళకుండా మైండ్ని డైవర్ట్ చేయటం, వేరే వైపుకి, వేరే పని మీదకి మళ్ళించడం. ఇలా అయితే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఉంటాము, పనుల్లో మునిగిపోతాము. ఆర్థిక పరంగా డబ్బు సంపాదించుకోవాలన్నా చిన్న చిన్న పనులు చేయటం, మిషన్ కుట్టడం అలాంటిది చాలా బెస్ట్. మిషన్ కుట్టడం రాకపోయినా కానీ చేతి పనులు అవి చేస్తుంటారు చూడండి, జాకెట్లకు హుక్స్లు వేయటం, కాజాలు వేయటం, చేతి పనులు చేయటం, వాటికి ఇంతని తీసుకున్నాం అనుకోండి మనకు కూడా కొంచెం మనీ వచ్చినట్టు ఉంటుంది, పని చేసినట్టు ఉంటుంది.
ఖాళీగా ఉన్నట్టు ఉండదు. బట్టలు ఉన్నాయి అనుకోండి, బట్టలన్నీ మనం బయట ఇస్త్రీకి ఇస్తాము. ఇస్త్రీకి ఇచ్చామనుకోండి చాలా డబ్బులు అవుతాయి. అలా కాకుండా మధ్యాహ్నం ఇంట్లో పని అంతా అయిన తర్వాత బట్టలన్నీ ఇస్త్రీ చేసి పెట్టుకోవటం, ఇది కూడా ఒక పెద్ద పని. దీనివల్ల మనం చాలా డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఎక్కడికన్నా వెళ్ళినా కానీ మన బట్టలు కానీ మనం కానీ చాలా నీట్గా హుందాగా ఉండగలుగుతాము. చాలామంది చేత ప్రశంసలు కూడా పొందుతాము. మన బట్టలు మనమే ఐరన్ చేసుకోవటం వల్ల ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకుంటారు, డబ్బు ఆదా చేస్తున్నామంటారు. దీనివల్ల మనకి రెట్టింపు సంతోషం అనేది వచ్చిద్ది. మనమైతే ఇలా పనులు చేసుకుంటా ఖాళీ టైం అనేది లేకుండా డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉంటాము, వేరే ఆలోచన లేకుండా ఉంటాము. కానీ పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పని అనేది ఎక్కువ చేయరు. వాళ్ళు ఏజ్లో ఉన్నప్పుడు పనిచేసి అలసిపోయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళకు కొంచెం రెస్ట్ అనేది అవసరం. కానీ ఎక్కువ రెస్ట్ తీసుకోవటం వల్ల ఏం జరిగిద్ది, ఇంట్లో ఎవరు ఉండరు, పిల్లలు ఎక్కడో ఉంటారు. చాలా ఖాళీ టైం ఉండటం వల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎక్కువ పిల్లలకు ఫోన్ చేస్తూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, నైట్ ఒకసారి, ఇన్నిసార్లు పిల్లలకి ఎప్పుడు ఫోన్ చేసి ఏం చేస్తున్నారు, ఏం తిన్నారు, ఎక్కడికి వెళ్ళారని అడుగుతూ ఉంటారు. పిల్లలు ఎక్కువ శాతం ఇంకా పిల్లలకు ఫోన్ చేస్తూ ఉంటారు, ఇదే ఆలోచనలో ఉంటారు. వాళ్ళకేమో విసుగొచ్చేసిద్ది, వాళ్ళకి పనులు ఉంటాయి కదా, పనులు ఉంటాయి. మనం ఎక్కువ ఫోన్లు చేస్తున్నా కూడా వాళ్ళు విసుక్కుంటూ ఉంటారు. రోజుకు ఒక్కసారి ఫోన్ చేస్తే పర్వాలేదు, మరీ ఎక్కువసారి ఫోన్ చేస్తే మాత్రం వాళ్ళకు కూడా విసుగొచ్చేసిద్ది. ఇప్పుడైతే ఎక్కువ శాతం కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు పిల్లల్ని పెంచడం అలా అయితే చేస్తున్నారు. అంటే వాళ్ళు జాబ్ల మీద వేరే ఊర్లో ఉంటారు, పిల్లలు చిన్న పిల్లలు, పిల్లలతో వాళ్ళకు కుదరదు. పిల్లల్ని పేరెంట్స్ దగ్గర వదిలేసి వెళ్తున్నారు కదా, పిల్లల్ని పెంపకాల్లో బిజీ అయిపోతారు వాళ్ళు. ఇప్పుడైతే ఎక్కువ శాతం అందరూ పేరెంట్స్ మాత్రం ఈ పనులు మాత్రం ఫుల్ బిజీ అయిపోతున్నారు. పిల్లల పెంపకం ఆ బాధ్యత మొత్తం ఈ పేరెంట్స్ మీదే పడుతుంది. ఇలాంటి బాధ్యతలు లేని వాళ్ళు అయితే వాళ్ళు గుడికి వెళ్ళటం, ప్రతిరోజు ఉదయాన్నే గుడికి వెళ్ళటం, సాయంత్రం పూట గుడికి వెళ్ళటం, కొంచెం పూజల్లో దైవభక్తిలో మునగటం, ఇంకా అటువైపు మనసు అనేది మళ్ళించుకోవడం చాలా మంచిది. బాధ్యతలు అవన్నీ అయిపోయినాయి కదా, ఇంకా అయిపోయినప్పుడు ఇంక ఇవన్నీ మనసులోంచి తీసేసుకొని ఇంకెక్కువ దేవుడి భక్తిలో అలా ఉండటం అయితే మంచిది. టీవీ చూస్తా కూడా టైంపాస్ చేస్తుంటారు చాలామంది. నచ్చిన సీరియల్ చూడటం, ఆ సీరియల్లో ఏం జరుగుతుంది ఏందో అని వాళ్ళే స్వయంగా చేస్తున్నట్టుగా ఇక్కడ జరుగుతున్నట్టుగా ఊహించుకోవటం. కొంతమంది అయితే టీవీ చూస్తూనే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ సొంతంగా ఇంట్లో జరుగుతున్నట్టుగా ఊహించేసుకొని అలా చేయండి, ఇలా చేయండి, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని వాళ్ళని తిడతా పొగుడుతూ ఉంటారు. ఇంకా దాంట్లో లీనమైపోతారు వాళ్ళు. సీరియల్ అయిపోగానే రేపేం జరుగుతుంది ఏమైందోనని టెన్షన్ పడటం, దాని గురించి డిస్కషన్ చేయటం, ఒక నలుగురు అయితే కూర్చొని రేపు ఏం జరిగిద్దో ఏమైందోనని, మళ్ళీ రేపు సీరియల్ ఎన్నింటికి వచ్చిద్దో, అని టెన్షన్ పడుతూ ఉంటారు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది కూడా ఒక మంచి పద్ధతే. ఒంటరిగా ఉన్నప్పుడు డిప్రెషన్లోకి వెళ్లకుండా మనసు అనేది వేరే వైపు మళ్ళించుకోవటం. అంటే వాళ్ళకు నచ్చిన పని, టీవీ చూడటం ఇలాంటిది వాళ్ళకి ఇష్టం కాబట్టి వాళ్ళకి నచ్చిన దాంట్లో. కొంతమందికి దైవభక్తి ఇష్టం, కొంతమందికి దైవభక్తి అనేది అంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇటువైపున వెళ్ళొచ్చు. కొంతమంది బుక్స్ చదువుకోవటం, ఎక్కడికి వెళ్ళలేము, గుడికి వెళ్ళలేము, అంత ఓపిక మాకు లేదు అనుకున్నప్పుడు వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు బుక్స్ చదువుకోవచ్చు చక్కగా. అప్పుడప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళటం, టూర్లకు వెళ్ళటం ఇలాంటివి కూడా చేయొచ్చు. ఇలాంటివి చేయటం వల్ల వాతావరణం చేంజ్ అయిపోయి మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళకనే కాదు, ఎవరికైనా సరే కొత్త వాతావరణం, కొత్త ప్లేస్కి వెళ్ళామంటే మైండ్ డైవర్ట్ అయిపోయిద్ది. చాలా ప్రశాంతంగా హాయిగా ఏదో కొత్తదనంలోకి వచ్చినట్టుగా ఫీల్ అయిపోతుంటాము. అలా రెండు మూడు రోజులు తిరిగి ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చామంటే మళ్ళీ ఏదో కొత్త ప్లేస్లోకి వచ్చాము, కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం అనే ఫీలింగ్ వచ్చిద్ది. బోరింగ్ ఫీల్ అనేది లేకుండా ఉంటుంది. అందుకనే ఎక్కువ శాతం ప్రతి ఒక్కళ్ళు ఖాళీ సమయం దొరికిందంటే బయటికి వెళ్ళటానికే ప్లాన్ చేస్తుంటారు. గుడికి అది వెళ్ళటం, గుడులకి అలా వెళ్ళటం ఇష్టం లేని వాళ్ళు ఏదైనా పిక్నిక్లు అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడు గుడికి దైవభక్తికి వెళ్ళాలన్నా బోరు కొట్టిద్ది. అప్పుడప్పుడు పిక్నిక్కి వెళ్ళటం, సరదాగా ఏదన్నా షికార్లకు వెళ్ళటం అలాంటివి కూడా చేయొచ్చు. ఎక్కువ శాతం ఎవరితో గొడవలు పెట్టుకోకుండా నలుగురితో కలవటం, నలుగురితో సరదాగా మాట్లాడటం ఉండాలి. గొడవల వైపు అనేది ఎక్కువ వెళ్ళకూడదు. ఎక్కువ గొడవల వైపు వెళ్తున్నా కూడా ఒంటరిగా ఫీల్ అవుతాము. ఎవరు మనతో కలవటానికి మాట్లాడటానికి ఇష్టపడరు. వీళ్ళని కదిలించామనుకోండి ఎప్పుడు ఏదో ఒక గొడవలు ఆడుతూ ఉంటారు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు లేరా బాబు వీళ్ళని కదిలించడం అని చెప్పేసి అందరూ మనల్ని అవాయిడ్ చేస్తుంటారు, పక్కకు పెట్టేస్తుంటారు. అందువల్ల కూడా ఎక్కువ ఒంటరితనం అనేది ఫీల్ అవుతాము. ఎక్కువగా మనం గొడవల వైపు కూడా వెళ్ళకుండా ఉండటం చాలా మంచిది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనసు దాకా తీసుకోకూడదు. ఎక్కడ విషయాలు అక్కడే మర్చిపోవటం, ఎక్కడ అక్కడ వదిలేయటం అయితే చాలా మంచిది. మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఒంటరి మహిళలు అని చెప్పాను చూడండి, అంటే చిన్న ఏజ్లో భర్త చనిపోయిన వాళ్ళు, ఏదైనా గొడవల వల్ల విడిపోయిన వాళ్ళు, వాళ్ళు మాత్రం ఒంటరితనాన్ని జయించడం అనేది వాళ్ళకు ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఒంటరితనాన్ని జయించాలంటే వాళ్ళకి నచ్చిన పని మీద దృష్టి పెట్టాలి. దానికి ఎక్కువ సమయం కేటాయించుకుంటే ఒంటరితనం అనేది బోర్ అనేది ఫీల్ అవ్వకుండా ఉంటారు. కొన్ని మంచి మంచి మోటివేషన్ కలిగిన మాటలు వింటా, అలాంటి బుక్స్ చదువుకుంటా ఎక్కువగా అందరిలో కలిసే విధంగా ఉండాలి. నలుగురితో ఉండటానికి ట్రై చేయాలి. ఒంటరిగా అనేది మాత్రం ఉండకూడదు. కొంతమందికి బ్యూటీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కొత్త కొత్త చీరలు కట్టుకోవటం, కొత్త కొత్త చీరలు కొనుక్కోవటం, హెయిర్ మీద హెయిర్ ఎక్కువ కేర్ తీసుకోవటం, హెయిర్కి హెన్నాలు పెట్టుకోవటం, ఆయిల్స్ అనేవి తయారు చేసుకోవటం, వీటి మీద ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఖాళీ సమయంలో మనసు అనేది వాటి మీదకి మళ్ళించుకోవచ్చు. మార్కెట్లోకి కొత్త కొత్త శారీస్ ఏమి వచ్చినాయా, కొత్త కొత్త వస్తువులు ఏమి వచ్చినాయా అని చూడటం. కొత్త వస్తువు ఏదైనా వచ్చిందంటే వాళ్ళకి చాలా ఇష్టం, దాన్ని కొనుక్కోవటం. కొత్త చీర ఏదైనా ఒకటి కొన్నారంటే ఆ చీర కుట్టించుకొని కట్టుకునేంత వరకు వాళ్ళైతే ఊరుకుండరు. ఏ ఫంక్షన్ ఉన్నా లేకపోయినా కానీ ముందు చీర అయితే కుట్టించుకోవాలి, దాన్ని అయితే కట్టుకోవాలి. ముందు రెడీగా ఉంటారు, ఏ ఫంక్షన్ వచ్చిద్దా చీర కట్టుకోవాలి అన్నట్టుగా వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంకా వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కొంతమందికి ఇంటిని నీట్గా ఉంచుకోవడం చాలా ఇష్టం. ఇంటికి అలంకరణ కోసం అనేక వస్తువులు కొంటూ ఉంటారు, కొత్త వస్తువులు తీసుకొచ్చి ఇంటిని అలంకరణ చేస్తూ ఉంటారు. పాత వస్తువులు అనుకుంటే అవి పాడైపోయినాయి అనుకుంటే తీసేస్తారు, ఇంకా అవి ఇంట్లో ఉండకూడదు. పాతవి అయిపోయిందంటే వస్తువు వాళ్ళు ఇంట్లో ఉంచడానికి ఇష్టపడరు. దాన్ని తీసి పడేయటం, మళ్ళీ కొత్త వస్తువు తీసుకురావటం. అది ఇంట్లో ఏ వస్తువైనా కానీ, ఎంత పెద్ద వస్తువైనా కానీ వాళ్ళకి ఇంక ఇష్టం ఉండదు. పాతది అయిపోయిందంటే ఇంట్లో ఉంచడం ఇష్టం ఉండదు. ఎక్కువ అలంకరణగా ఉండాలి, ఎక్కువ డెకరేషన్గా ఉండాలి, చూడటానికి అందంగా ఆకర్షణీయంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాటి మీద మనసు అనేది పెట్టుకోవచ్చు. ఏదైనా సరే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటట్టు ఆలోచించకూడదు. ఈ మధ్య ఈ పదం ఎక్కువగా వినిపిస్తుంది, మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోయాం, మాకేం తెలియదు, ఏ కష్టం వచ్చినా మాకు చెప్పుకునే వాళ్ళు లేరు, వాళ్ళు లేరు, అమ్మ లేదు మాకు. ఎంత పేజ్ పెద్ద ఏజ్ వచ్చిన వాళ్ళైనా మాకు అమ్మ లేదు చెప్పుకోవడానికి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు నాకు ఆడపిల్లలు లేరు చెప్పుకోవడానికి, అలా ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. కొన్ని కొన్ని విషయాలు వాళ్ళతో కూడా చెప్పుకోలేనివి ఉంటాయి. కొంతమంది పేరెంట్స్ ఉన్నా కానీ, అక్క చెల్లెళ్ళు ఉన్నా కానీ, కూతుర్లు ఉన్నా కానీ వాళ్ళకి వీళ్ళకి కొంచెం గొడవలు బే విభేదాలు వచ్చేసి కొంచెం దూరంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఉన్నా కానీ అందరికీ సఖ్యత అనేది ఉండదు కదా. ఎవరికో చెప్పుకోవాలి, ఎవరో ఏదో చేస్తారనేది లేకుండా మనకు మనమే మోటివేషన్గా ఉండాలి. మనకు నచ్చిన పనిలో మనం సంతోషాన్ని ఎత్తుక్కోవాలి. నచ్చని పని ఏదైనా సరే బలవంతంగా చేయకూడదు. నచ్చంది ఎవరో చెప్పారని చేసామంటే అది మనకు నచ్చదు, చేస్తున్నా కూడా మనకు ఇంట్రెస్ట్ కలగదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఒకరికి నచ్చినా నచ్చకపోయినా మీకు నచ్చింది అనుకోండి, ఆ పని చేయండి. ఆ పనిలోనే మీరు సక్సెస్ ఎత్తుక్కోండి. ఏ పని చేసినా ఏదైనా కానీ ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో కాకుండా మీ మనసుకు నచ్చిన పని చేయండి. మీరు డిప్రెషన్గా ఒంటరిగా ఫీల్ అవ్వరు, సక్సెస్ అవుతారు, చాలా హ్యాపీగా ఉంటారు. నాకైతే యూట్యూబ్ నచ్చింది. ఎవరు ఎన్నైనా అనుకోండి, నేను పట్టించుకోకుండా ఇన్ని సంవత్సరాలు యూట్యూబ్ రన్నింగ్ చేసుకుంటున్నాను. ఇప్పటికే సక్సెస్ వచ్చింది. నాకు ఈ పని ఎంత కష్టమైనా సరే చాలా ఇష్టంగా అనిపించింది. అదే ఇష్టం లేని పని అది ఎంత తేలికైనా సరే నాకు చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడు మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది, చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.